Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు సేమియా కేసరి చాలా చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తానండి. స్వీట్ అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా చిన్నపిల్లలు, అలాంటి వారి కోసం చాలా చాలా ఈజీగా తక్కువ టైంలోనే మనం చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. ఒక పది పన్నెండు బా జీడిపప్పుల్ని ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే ఫ్రై చేసుకోండి. అలా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, కిస్మిస్, అలా అవి కూడా ఒక పది పన్నెండు అలా ఫ్రై చేసుకోండి. అవి ఈజీగా ఫ్రై అయిపోతాయి కదా, చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి అండి. మనం ఒకసారి అలా తిప్పి కదుపుకొని తీసేసుకుంటే సరిపోతుంది. అదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని ఒక కప్పు సేమియా వేసుకోండి. మనం ఏ కప్పుతో చేసుకోవాలంటే ఆ కప్పు కొలత తీసుకోండి, మెజర్ చేసుకోండి. అవి కూడా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఆ సేమియా అంతా కూడా తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. అదే కళాయిలో మనం ఏ కప్పుతో సేమియా తీసుకుంటే అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ తీసుకోండి. ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల వాటర్ అండి. ఆ బౌల్ అనేది ఏ సైజులో ఉన్నా సరే అదే సైజుతో వాటర్ తీసుకోండి. వాటర్ బాగా కాగిన తర్వాత మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న సేమియాని అలా వేసుకుని ఉడికించుకుందామండి. వాటర్ అన్నీ కూడా బాగా ఎగిరాయి కదా. ఒకసారి మనం సేమియాని చేత్తో టచ్ చేసి చూసినట్లయితే మెత్తగా ఉన్నట్లయితే ఉడికిపోయినట్లేనండి. లేదంటే కొంచెం వాటర్ పోసుకుని మరలా ఉడికించుకోవచ్చు. అలా ఉడికిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం సేమియాని కొలుచుకుని వాటర్ని కొలుచుకుని పెట్టుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదార వేసుకోండి. పంచదార అంతా కూడా బాగా కరిగిపోయి సేమియాలో కలిసే వరకు కూడా అలా కరిగించుకుందామండి. పంచదార అంతా కూడా మెల్ట్ అయ్యి చక్కగా కరుగుతుంది. చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి. నేను ఎల్లో ఫుడ్ కలర్ చూపిస్తున్నానండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొంచెం చూడటానికి కొంచెం కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకే కొంచెంగా వేసి చూపిస్తున్నానండి. మీకు వద్దు అనుకుంటే అలాగే చేసేసుకోవచ్చు. అదంతా కూడా బాగా కలిసిన తర్వాత ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని అదంతా కూడా సేమియాలో కలిసే వరకు బాగా కలుపుకుందామండి. సే పంచదార అనేది బాగా కరిగి పాకం రెడీ అవుతుంది కదా, పాకం బాగా వస్తుంది.
అదంతా కూడా కొంచెం దగ్గర పడే వరకు కూడా మనం ఇలా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని గరిటెతో ఎప్పటికప్పుడు మనం కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంతా కూడా మాడిపోతూ ఉంటుంది. ఇంకొంచెంగా ఉడకనిద్దాం. చాలా వరకు చిక్కబడింది కదా, ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉడకనిద్దాం. ఫ్రెండ్స్, సేమియా అనేది వాటర్లో ఎక్కువగా ఉడకాలండి. తర్వాత పంచదార వేసిన తర్వాత అవి పలుకులు అనేవి బాగా గట్టిగా వచ్చేస్తాయి, బిరుసుగా అయిపోతాయండి. అందుకే మనం ఉడికించేటప్పుడే కొంచెం ఎక్కువగా మెత్తగానే ఉడికించినట్లయితే పాకంలో వేసిన తర్వాత కొంచెం గట్టిగా మారుతుంది సేమియా పలుకు అనేది. అందుకే ముందుగానే ఎక్కువగా ఉడికించుకోవాలి. ఇప్పుడు నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అలా వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరి రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా ఈ వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా టేస్టీగా రెసిపీస్ అనేవి పోస్ట్ చేస్తానండి. తక్కువ ఖర్చుతో ఈజీ రెసిపీస్ అనేవి పోస్ట్ చేస్తాను. ఆ ప్రాసెస్ అంతా కూడా మీకు కూడా నచ్చుతుంది. నచ్చిన తర్వాత మీరు కూడా ఫ్యామిలీలో కుక్ చేసి మీ మీ పిల్లలకి సర్వ్ చేయొచ్చు. మీ ఇంట్లో కుక్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. ఇంకా రెడీ అయిపోయిందండి సేమియా కేసరి. టేస్టీగా ఉంటుంది. చాలా చాలా ఈజీగా సింపుల్గా మనకి రెడీ అయిపోతుందండి. నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మన ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండి కేసరి రెడీ అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా టేస్టీగా చూపిస్తున్నాను కదా. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశ.